తప్పులు అప్పులు వాళ్ళు చేసిన తప్పులను సర్దిద్దడానికి వాళ్ళు తెచ్చిపెట్టిన అప్పులను కట్టడానికి అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాల్సి వచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన అప్పులకు మెత్తీలు కట్టాలంటే మళ్ళీ బ్యాంకులు పోయి తేవాల్సి వచ్చింది అధ్యక్ష ఇవాళ మేము ఎన్ని లక్ష కోట్లు తెచ్చినా లక్ష ఇరవై ఏడు వేల కోట్లు తెచ్చినా వాళ్ళు పెట్టిన పాపం వాళ్ళు పెట్టిన పాపాల పుట్టను తిరిగి చెల్లించడానికి తల తాకట్టు పెట్టి ఈరోజు మేము పేద రైతులకు ఈ రోజు రైతు భరోసానో లేకపోతే వారు కోరుకుంటున్న కౌలు రైతులకు ఇంకొకరికో లేకపోతే మహిళలకు ఇస్తాన డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అధ్యక్ష ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు సమయానికి ఇవ్వలేకపోతున్నాం హాస్టల్ బిల్లులు ఎందుకు సమయానికి మేము కట్టలేకపోతున్నాం ఎందుకు తులం బంగారము కళ్యాణ లక్ష్మి సాధు ముబారకులు ఇవ్వలేకపోతున్నాం ఇవన్నిటికీ ఉన్న ఆదాయం మొత్తం తెస్తున్న అప్పులు మొత్తం వాళ్ళు చేసిన పాపాలకు చెల్లించడానికి పోతుంది అధ్యక్ష ఇదే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు ఇదే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు నా దగ్గర ఉంటే వాళ్ళు చేసిన పాపాలకు వాళ్ళ తప్పులకు వాళ్ళ అప్పులకు చెల్లించే భారం నా మీద పడకపోయి ఉంటే ఈ లక్ష ఇరవై ఏడు వేల కోట్లతోని తెలంగాణ రాష్ట్రంలో అద్భుతాలు సృష్టించేటువంటి అధ్యక్ష నేను ఏ రైతు కూడా అన్ని పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇచ్చి నా అధ్యక్ష ఉండుంటే ఏ పిల్లవాడికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క రోజు కూడా బకాయి లేకుండా చెల్లించడం అధ్యక్ష ఏ ఆరోగ్యశ్రీ మన హాస్పిటల్కు కు అక్బరుద్దీన్ ఓఎస్ గారు పదే పదే కలిసి ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించండి కార్పొరే హాస్పిటల్ బతకలేకపోతున్నాయి డాక్టర్లు జీతాలకు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తుంటే అడక ఓ నెల అడ్వాన్స్ ఇచ్చి ఉండేటోని అధ్యక్ష ఇవాళ ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అది రైతు భరోసా కావచ్చు లేకపోతే రైతు రుణమాఫీ కావచ్చు లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు లేకపోతే పేద ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏదైనా ఒక గ్యారంటీ ఆలస్యమైందంటే ఆ పాప ఈ పాపాత్ములదే అధ్యక్ష ఈ పాపాల గౌరవలు రాష్ట్రాన్ని అమ్మేసి కోకపేట అమ్మిరి ఔటరింగ్ రోడ్ అమ్మిది హైదరాబాద్ భూములు అమ్మిరి హైటెక్ సిటీ అమ్మేసింది ప్రతిదీ అమ్మేసింది అధ్యక్ష వైన్ షాపులు లాస్ట్ కు మన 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 ఏమంటారు మన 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 బలహీనతను కూడా ఆరు నెలల ముందుగానే అమ్మేసుకున్నారు అధ్యక్ష బైన్ షాప్ల పేర్ల మీద